సార్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవిని అలంకరించిన దగ్గర నుంచి రంగస్థల కళాకారుల జీవితాలు చాలా అవహేళనకు గురైనాయి. రంగస్థల కళాకారుల్ని ముఖ్యమంత్రి గారు అవమానించారు. ఆయన రంగస్థల కళాకారులను ముఖ్యమంత్రి నిర్లక్ష్యం చేశారు. ఇంకా లోతుగా వాస్తవం చెప్పాలంటే చాలామంది రంగస్థల కళాకారులను భిక్షగాళ్ళగా మార్చాడు. బాధపడుతూ చెబుతున్నాను నేను, బాధాతప్త హృదయంతో చెబుతూ ఉన్నాను నేను. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దర్జాగా తలెత్తుకు తిరిగిన కళాకారులందరూ కూడా ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో రాష్ట్రంలో చాలా ఇబ్బందులు పాలయ్యారు. వాళ్ళు నిర్లక్ష్యానికి గురయ్యారు, వాళ్ళు క్షుద్బాధలు అనుభవించారు. వారు రోజు గడవని కళాకారులు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళ గురించి అసలు పట్టించుకోలేదు ఆయన. పేదవారికి ఎంతమందికి నేను పెన్షన్లు ఇచ్చానని చెప్పుకుంటున్న వ్యక్తి ఆ పేదవాళ్ళు అత్యంత పేద వర్గానికి చెందిన రంగస్థల కళాకారులకి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కంటే ఒక్క పేద కళాకారుడికైనా మీరు పెన్షన్ ఇచ్చారా ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. వన్ ఒక్కడికి పెన్షన్ ఇచ్చారా మీరు అని అడుగుతున్నా. రంగస్థల కళాకారులు ఎలా బ్రతుకుతున్నారని ఒక్కసారైనా మీరు ఆలోచన చేశారా ముఖ్యమంత్రి గారు అని అడుగుతున్నా. మీరు అంటే మీ ప్రభుత్వం. తెలుగువాడి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేసిన ఈ తెలుగు రంగస్థలం, ముఖ్యంగా పద్య నాటకం తెలుగువాడి సొత్తది, తెలుగువాడికే సొంతమది. ఏ భాషలో కూడా పద్య నాటక ప్రక్రియ లేదు.
అది ఒక్క తెలుగువాడికే సొత్తది. అటువంటి పద్య నాటకాలు ముఖ్యమంత్రి గారు మీ హయాంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనాయి. ఆ రంగస్థల కళాకారులందరూ కూడా పేదవారిగా, అత్యంత పేదవారిగా మారి కొంతమంది తిండి గడవని స్థితిలో ఉన్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. వాళ్ళకు వస్తున్న పెన్షన్లు కూడా సరిగా అందుతున్నాయా లేదా తెలియని పరిస్థితి. మేము అడిగాము, నేను టూ ఇయర్స్ క్రితం అడిగా నేను, రంగస్థల కళాకారులకు ఇచ్చే మూడు వేల రూపాయల పెన్షన్ కూడా మీ వాలంటీర్స్ తోటి ఆ రంగస్థల కళాకారులకు ఇంటికి వెళ్ళేటట్లుగా ఇప్పించండి అని చెప్పాం. రంగస్థల కళాకారులు అంటే ఎందుకు మీకంత ద్వేషం, ఎందుకు మీకంత కోపం, ఎందుకు మీకంత అసూయ, ఎందుకు మీకంత నిర్లక్ష్యం అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. బ్యాంకులో వేసామంటారు. బ్యాంకుకి వెళ్తే I don't know that wonderful S B I, ప్రజాసేవ కోసం ఉన్న బ్యాంక్ అధికారులు ఈ కళాకారులను చీదరించుకుంటారండి, బిచ్చగాళ్ళలా చూస్తారండి ఈ కళాకారుల్ని ఆ బ్యాంక్ అథారిటీస్. సిగ్గుచేటు, బాధాకరం. ఆ బ్యాంక్ వాళ్ళని కూడా నేను తప్పు పడుతున్నా. మన తెలుగు సంస్కృతిని దశ దిశలా వ్యాపింపజేసిన ఈ కళాకారుణ్ణి ఎంత నిర్లక్ష్యం, ఏపో చీదరించుకుంటా, ఏపో వస్తే మేము చెబుతాం కదా. ఎంతోమంది కళాకారులు నా దగ్గర కన్నీరు పెట్టుకున్నారు, ఎంతోమంది కళాకారులు నా దగ్గర వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. నేనెవరో, కళాకారులకు నాకున్న సంబంధం ఏంటో కొంచెం ఎంక్వైరీ చేస్తే మీకు తెలుస్తుంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రాకముందు మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరు వందల రూపాయలే పెన్షన్ వచ్చేది కళాకారులకి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, my dear friend Jaganmohan Reddy గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద రంగస్థల కళాకారులకి పదిహేను వందల రూపాయలు చేశారు. తర్వాత మన పక్కనున్న రాష్ట్రం తమిళనాడులో మూడు వేల రూపాయలు ఇస్తున్నప్పుడు ఇస్తున్నారని తెలిసినప్పుడు నేనే ఆ జీవో తీసుకొచ్చి మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి, నేను అప్పుడు హౌసింగ్ బోర్డు చైర్మన్గా ఉన్నా, వెళ్ళా నేను ఆయన దగ్గర నిలబడ్డా నేను. ఏంటన్నారు, మీరు కొంచెం ప్రశాంతంగా మంచి మనసుతో వింటానంటే ఒక మాట చెబుతాను సార్ అన్నాను. ఏంటి చెప్పు అన్నారు.
ఒక కళాకారుడు స్థాపించిన పార్టీ సార్ మంది. ఎంతోమంది రంగస్థల కళాకారులు పేదరికంలో మగ్గుతూ ఉన్నారు సార్. మీరు కొంతమందికి పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు సార్, అది ఏ పార్టీ సార్? మూడు వేల రూపాయలు వీళ్ళకి పెన్షన్ ఇవ్వండి సార్ అంటే ఆర్థికంగా కూడా చూడాలి కదమ్మా అన్నాడు. సార్ పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు సార్ అంటే ఆ జీవో బట్రా అన్నారు. నేను నా జేబులో నుంచి జీవో తీస్తే అప్పుడప్పుడు ఫైనాన్స్ వాళ్ళకి రాశారు. ఇరవై నాలుగు గంటల్లో జీవో ఇచ్చారు మూడు వేల రూపాయలు పెన్షన్ అని చెప్పి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ రోజున రంగస్థల కళాకారులందరూ చంద్రబాబు గారికి జేజేలు కొడుతున్నారు, మిమ్మల్ని ఈసడించుకుంటున్నారు, మిమ్మల్ని చీకొడుతున్నారు. ఏమిటి మాకు ఈ కర్మ ఈ ముఖ్యమంత్రి అంటున్నారు సార్ మిమ్మల్ని. చంద్రబాబు గారి టైంలో ఉన్న పేద కళాకారుల లిస్టు కాకుండా ఒక్కళ్ళకైనా మీ హయాంలో మీ ముఖ్యమంత్రిత్వంలో ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతున్నా. సమాధానం చెప్పండి. పేద కళాకారులకి ఏ రకంగా మీరు సహాయపడుతున్నారు? చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద కళాకారులు నాటకం వేస్తున్నారంటే ఆ నాటకం రోజు సాయంత్రానికి వాళ్ళకి చెక్ వెళ్ళేది. వాళ్ళ బడ్జెట్ ఎంత ఖర్చు అవుతుందని చెప్పి దానికి డబ్బు ఇచ్చేవాళ్ళు. ఆ రకంగా వాళ్ళ జీవన భృతి అందేది. ఒక నాటకం అంటే పాతిక ముప్పై మంది ఉంటారు సార్, వాళ్ళందరికీ జీవనాభృతి ఉండేది. మీరు ఒక్క నాటకం వేయించారా మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత? మీ సాంస్కృతిక విభాగం ఒక్క నాటకం వేయించి డబ్బులు ఇచ్చిందా? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎన్నో నాటకాలు వేయించారు, వాళ్ళని ఆదుకున్నారు. ఆదుకోవటమే కాదు, దేవాలయాల్లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, కనకదుర్గ అమ్మవారి దేవస్థానం కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, సింహాచలం కావచ్చు, ఈ రకంగా పెద్ద పెద్ద దేవాలయాల్లో పండగలు వచ్చినా పబ్బాలు వచ్చినా నాటకాలు వేయించమని జీవో ఇష్యూ చేసిన ప్రభుత్వం అది. కళాకారుల పక్షపాత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది. మీరు ఒక్క నాటకం వేయించారా? ఒక్క కళాకారుడికి సాయం అందించారా? మీరు వచ్చిన దంపదగా ఇదివరకు ప్రైవేటుగా పందిళ్లలో వాటిల్లో పండగలకి పబ్బాలకి వేశారు. మీ పోలీసుల దెబ్బకి, మీ అధికార పార్టీ దుండగుల దుర్మార్గానికి ఆ నాటకాలు కూడా లేవు, వీధుల్లో వేయించేది కూడా లేదు. కళాకారులందరూ కూడా ఈ రోజున అనకూడదు కానీ కొంతమంది భిక్షాటం చేస్తున్నంత పరిస్థితులు ఉన్నాయి. మీరు you are responsible, మీ ప్రభుత్వం దానికి బాధ్యత వహించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ పద్య నాటకం దొరకదు సార్ మనకి. మీ హయాంలో చాలా ఇబ్బందులు పడింది పద్య నాటకం.
మన సొత్తు, మన తెలుగు సంస్కృతి, మన సంస్కృతిని చాటి చెప్పే ఈ నాటకాన్ని బ్రతికించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ మీరు దాన్ని చంపేశారు. You are killed that పద్య నాటకం. పద్య నాటకాన్ని మీ ప్రభుత్వం చంపేసింది సార్. సమాధానం చెప్పగలరా? నైంటీ ఎయిట్లో నంది నాటకాలు నంది నాటకాలకి అవార్డులు ఇస్తామని చెప్పి రంగస్థల నాటకాలకు కూడా నంది అవార్డ్స్ పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మీరు ఎప్పుడన్నా ఆలోచన చేశారా? నిన్న నంది నాటకాల ముగింపు ఉత్సవం జరిగితే ఎంత గందరగోళం అండి. అదే చంద్రబాబు గారి హయాంలో నంది నాటకోత్సవాలు జరిగితే నేను సభల్లో పాల్గొనేవాడిని, ఆయనతో పాటు నేను వేదిక మీద ఉండేవాడిని. Two hours is to stand to distribute the prizes. Nandi awards ఇవ్వడానికి రెండు గంటలు వేదిక మీద నిలబడి ఉండేవారు చంద్రబాబు నాయుడు గారు. నేను అడిగాను ఒక రోజున, ఏంటి సార్ అంటే, కళాకారులు మనం కొట్టే చప్పట్లే వాళ్ళకి ఆధారం, వాళ్ళకి శక్తిని, నూతన శక్తిని ఇస్తుంది. మనం ఇచ్చే మొమెంటో నేను ఇస్తే ఆనందపడతారు. ఇంకెవరైనా మినిస్టర్లు వాళ్ళతో అంటే లో నేనే ఇస్తాను, నేను ఇస్తే ఆనందపడతారని చెప్పాను. మీరు ఒక్కళ్ళకి అసలు వచ్చారా మీరు? అసలు నంది నాటకాల ఉత్సవానికి ముఖ్యమంత్రి ఎందుకు రాలేదని చెప్పి నేను అడుగుతున్నా. ఏమన్నా సిగ్గుచేట? నాటకాలకు మన కళలను మనం కాపాడుకుంటే సిగ్గుచేట సార్? మీకు ఏమైనా అవమానమా? మన తెలుగు సాంస్కృతికాన్ని మనం కాపాడుకుంటే మీకు ఏమైనా అవమానమా ముఖ్యమంత్రి గారు? చంద్రబాబు నాయుడు గారు ఆద్యంతము ఉండి వాళ్ళందరినీ అభినందించి అందరికీ షాల్ కప్పి అందరినీ హక్కును చేర్చుకొని వాళ్ళందరినీ చేసేవాడు. మీకేమి సార్? మీరు ఆయనతో పోల్చుకుంటే మీరు యంగ్, బట్ ఎందుకో మీరు ప్రజల్లోకి రావటానికి ఎందుకో భయపడతారు, ప్రజల్లోకి రావటానికి ఎందుకో ఇష్టపడరు. అది కూడా ఆయన ఎవరో మంత్రి వచ్చాడంట, ఒక్కళ్ళకి ఇచ్చి వెళ్ళిపోయాడంట. దిక్కులేని వాళ్ళగా ఎవరు పడితే వాళ్ళు వీళ్ళకి వాళ్ళు ఇచ్చి వాళ్ళకి వీళ్ళు ఇచ్చి ఒక గౌరవప్రదంగా కళాకారుణ్ణి ఒక రకంగా నిన్న నంది అవార్డ్స్ ఫంక్షన్లో అవమానం జరిగింది కళాకారులకి. కళాకారులు అంటే భగవత్ స్వరూపులు సార్. భగవదంశతో పుట్టేవాడు కళాకారుడు. మీరు నేను పద్యాలు పాడాలంటే పాడగలమా? మీరు ఏమైనా పాడతారేమో నాకు తెలీదు. పద్యాలు పాడగలరా? వాళ్ళలాగా నటించగలమా? అటువంటి భగవదంశతో పుట్టిన కళాకారుల్ని అవహేళన చేసింది మీ ప్రభుత్వం నిన్న. ఇబ్బందులు పాలు చేసింది మీ ప్రభుత్వం నిన్న వాళ్ళని. అగౌరవపరిచింది నిన్న మీ ప్రభుత్వం వాళ్ళని.
తప్పు అని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తున్నా. ఇది ఎక్కడి పద్ధతి అని చెప్పి నేను తెలియజేస్తాను. అందుకనే ఇప్పటికైనా మించిపోయింది లేదు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నట్లుగా ఆరు వేల రూపాయలు పేద కళాకారులందరికీ పెన్షన్ ఇవ్వాలి మీరు. That is our demand. ఆరు వేల రూపాయలు ఇవ్వాలి మీరు సెంట్రల్ గవర్నమెంట్తో పాటు. వాళ్ళు ఆరు వేలు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు టైంలో ఇచ్చిన పెన్షన్ల లిస్టుకి కొత్తగా చాలామంది వేరున్నారు, వేలాది మంది పేద కళాకారులు ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు ఆర్థికంగా. వాళ్ళందరినీ కూడా కొత్త పెన్షన్లు చేర్చి వాళ్ళందరినీ పెన్షన్దారుగా చేర్చాలని చెప్పి కూడా తెలియజేస్తున్నా. నాటకాలు ఆడించి కనీసం ఒక్కొక్క ఆర్టిస్ట్కి నెలకి ఒకటి రెండు నాటకాలైనా ప్రభుత్వం ఆడించాలి, ప్రభుత్వం పే చేయవలసిన అవసరం ఉంది. దేవాలయాల్లో కూడా వీళ్ళ నాటకాలు ఆడించేటానికి జీవో ఇష్యూ చేయండి. కోట్లు కోట్ల రూపాయలు కొట్టేస్తున్నారు కదా తిరుమల తిరుపతి టీటీడీ దేవస్థానం సొమ్ము అంతా. ఏమీ పేద కళాకారులకి ప్రతిరోజు ఒక నాటకం ఇస్తే బతుకుతారు కదా. స్వామివారి సొమ్ము తిన్నా ఎంత తిన్నా, మీరు ఎంత తిన్నా తరగట్లేదు కదా. స్వామివారి దేవాలయాల్లో, ఇంకా పెద్ద పెద్ద దేవాలయాల్లో ప్రతిరోజు ఒక నాటకం ఆడిస్తే తప్పే ఉంది. ఇదివరకు మహారాజులు జమీందారులు ఉన్నప్పుడు ఆడించేవాడు, ఇప్పుడు ప్రజలే కదా జమీందారులు, ప్రజలే కదా మహారాజులు, ఈ ప్రభుత్వమే కదా. వాళ్ళని ఆడించాలని చెప్పి కూడా తెలియజేస్తూ ప్రతి కళాకారుడు క్షుద్బాధ లేకుండా జీవించేటట్లుగా చూడాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రపంచంలోనే మనసొత్తైన పద్య నాటకాన్ని బతికించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. సిద్ధేంద్ర కళాపీఠం కూచిపూడి, కూచిపూడి నృత్యం మన సొంతం, తెలుగువాడి సొంతం. ఈ రోజున మీ హయాంలో నాలుగున్నర నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలుగా నిరాదరణకు గురైంది కూచిపూడి నృత్యం. ఎవరో బిడ్డలకి కూచిపూడి నృత్యాన్ని నేర్పట్లేదు మీ దెబ్బతోటి. మనకంటే అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు ఎక్కువగా వాళ్ళ బిడ్డలకు నేర్పిస్తూ ఉన్నారు. మన సంస్కృతిని ఇంకా అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళు కాపాడుతున్నారు. మీరు చెడగొట్టి మీరు చంపేస్తూ ఉంటే మన సంస్కృతిని చంపేస్తూ ఉన్నారు మీరు. ఎన్నెన్ని కార్యక్రమాలు చేశారండి చంద్రబాబు నాయుడు గారు. అతను మన మచిలీపట్నం ఆయన ఎవరండి ఆయన, ఆయనతోటి కలిసి ఎన్ని నృత్య ప్రదర్శనలు చేయించారు.
అక్కడ సిలికాన్ ఆంధ్ర కూచిభొట్ల ఆనంద్ గారు, సిలికాన్ ఆంధ్ర ఎన్ని వేల మంది నృత్య కళాకారులతో ప్రదర్శన చేశారు గచ్చిబౌలి స్టేడియంలో. మీరు ఒక్కటైనా ఒక్కటైనా ప్రోత్సహించారా? కళాకారుల్ని ఆదుకోవాలని మీరు ఎప్పుడన్నా ఆలోచన చేశారా? ఎప్పుడు లేదే. అందుకే మీ ప్రభుత్వం తెలుగు సాంస్కృతికానికి వ్యతిరేకం, తెలుగు భాషాభిమానానికి వ్యతిరేకం, తెలుగు సంస్కృతికి వ్యతిరేకం, తెలుగుని నిర్దాక్షిణ్యంగా చంపిన ప్రభుత్వం ఇది. భాషాభిమానం ఏ కోశాన లేని ప్రభుత్వం మీదని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా. ఎటువంటి మహానుభావులు Bernard Shaw, George Bernard Shaw Ballari Raghava గారి నాటకం చూసి స్టేజ్ పైకి వచ్చి ఆయన అభినందించారు, హక్ చేసుకున్నారు బళ్ళారి రాఘవ గారిని. అది తెలుగు నాటక వైభవం. ఆ వైభవాన్ని మీరు ఎలా చేశారండి? కనీసం నంది నాటక విశ విజేతలకి బహుమతులు ఇవ్వటానికి కూడా మీరు రాలేదు, అంత నిర్లక్ష్యానికి గురయ్యారు. కనీసం మీ ముఖారవిందాన్ని చూచే అవకాశాన్ని కూడా ఆ కళాకారులకి దక్కనివ్వలేదు మీరు. దురదృష్టం. ఇంకా మీ ప్రభుత్వం చేసిన పెద్ద పొరపాట్లు ఆలోచన రహితంగా, అనాలోచితంగా చింతామణి నాటకం వంద సంవత్సరాల క్రితం ప్రముఖ నాటక రచయిత, కవి, ప్రయోక్త కాళ్ళకూరి నారాయణరావు గారు సంఘంలో ఉన్న ఈ వ్యభిచారాన్ని పారత్రోలటం కోసం చింతామణి నాటకాన్ని రచించి బ్రహ్మాండంగా ప్రదర్శిస్తే ఎవరో ఒక పనికి మాలిన మంత్రి చెప్పాడని, ఏదో కొంత ఎవరినో ఒక కులాన్ని హాస్యత్తులు ఉన్నాయని ఎగతాళి చేస్తున్నారు. ఎగతాళి చేస్తే సరిగా నాటకంలో ఉన్నది ప్రదర్శించమని చెప్పాలి. అంతేగాని ఇంట్లో ఎలకుంటే ఎలకుంటే ఇల్లు తగలబెట్టుకుంటారండి ముఖ్యమంత్రి గారు? మీరు చేసింది అదే కదా. ఆ నాటకంలో కొంతమంది కళాకారులు అత్యుత్సాహంతో కొన్ని అసభ్య పదజాలు వాడి ఉండొచ్చు, నేను కాదంటలేదు. ఆ సుబ్బిశెట్టి పాత్రలో కొన్ని అసభ్య పదజాలం వాడారు, కానీ ఒరిజినల్ నాటకంలో అది లేదే. మరి మీరు ఎలా నాటకాన్ని రద్దు చేస్తారు? ఎలా నిషేధిస్తారు నాటకాన్ని? ముందు వెనక చూడరా? అదిగో దున్నపోతు ఈనిందంటే గాత కట్టేయమంటారా ముఖ్యమంత్రిగా మీరు, ప్రభుత్వం మీది? అందుకే ఇప్పటికైనా మీ ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని చింతామణి నాటకంపై విధించిన ఆ నిషేధాన్ని తొలగించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ కులానికి నాకు తెలుసు, నాకు ఆ నాటకం గురించి నాకు తెలుసు, ఏ కులాన్ని కించపరచలేదు.
ఏ మతాన్ని ఎవరిని కూడా కించపరచలేదు. సమాజానికి ఒక జ్ఞానోదయం కలిగించే నాటకం అది, బుద్ధి చెప్పే నాటకం, సాంసారిక జీవితాలు ఎలా ఉండాలో చెప్పే నాటకం, కుటుంబ వ్యవస్థ గురించి చెప్పిన నాటకం ఇది. వ్యభిచారం మంచిది కాదు అని చెప్పిన నాటకం. ఆ నాటకాన్ని నిషేధించి మీ అజ్ఞానాన్ని చాటుకున్నారు ముఖ్యమంత్రి గారు. మీ అవగాహన రాహిత్యాన్ని చాటుకుంది మీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అని చెప్పి కూడా తెలియజేస్తూ వెంటనే ఆ నాటకం పైనున్న ఆ నిషేధాన్ని తొలగించండి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఇప్పటికైనా కళాకారుల్ని గౌరవించడం నేర్చుకోండి, తెలుగు సంస్కృతిని కాపాడటం నేర్చుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ రకంగా తెలుగు సంస్కృతికి వ్యతిరేకంగా పనిచేస్తున్న, పద్య నాటకానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న, తెలుగు సంస్కృతిని ఈసడించుకుంటున్న, వ్యతిరేకిస్తున్న, గౌరవించని, అవహేళన చేస్తున్న ఈ ప్రభుత్వానికి స్వస్తి పలకండి అని చెప్పి కూడా తెలియజేస్తూ కళాకారులారా మూడు నెలలు ఓపిక పట్టండి, మరలా మీ గౌరవం మీకు వస్తుంది, ఇంకా రెట్టింపైన గౌరవాన్ని పొందుతారు. అధినేత మిమ్మల్ని అభిమానించే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. కళాకారుడి అభిమాన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you everybody. Any questions on this? You're at liberty to ask me. Thank you.